ప్యారిస్ ఒలింపిక్స్లో ఎన్నో ఆశలతో భారత క్రీడాకారులు వెళ్ళినా ఇప్పటి వరకు మెరిసింది మాత్రం ఇద్దరే ఇద్దరు, మను భాకర్, సరబ్జోత్ సింగ్. ఇంతలా భారత్కు పతకాల పంట పండించిన ఈ క్రీడాకారులకి శిక్షణ ఇచ్చిన కోచ్కు విచిత్రమైన సమస్య వచ్చింది. దీంతో ఆయన ఇంటిని కూల్చివేసేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉండటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ప్యారిస్ ఒలింపిక్స్లో మెరిసిన మను భాకర్, సరబ్జోత్ సింగ్ విజయంలో ముఖ్యమైన పాత్ర పోషించింది జాతీయ pistol shooting coach Samaresh Jung. ఇలాంటి వ్యక్తికి సంబంధించిన ఓ ఆశ్చర్యకరమైన వార్త వైరల్ అవుతోంది. samresh jung ఇంటిని అధికారులు ఎప్పుడైనా కూల్చివేయనున్నారు అధికారులు. samresh jung న్యూఢిల్లీలోని సివిల్ లైన్స్లోని ఖైబర్ పాస్ ప్రాంతంలో నివసిస్తున్నారు. హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ మంత్రిత్వ శాఖలోని land and development office Samesh జంగ్తో పాటు చుట్టుపక్కల వారికి నోటీసులు ఇచ్చింది. ఖైబర్ పాస్ కాలనీలో ఉన్న భూమి రక్షణ మంత్రిత్వ శాఖకి చెందినట. అలాంటి భూమిలో వీళ్ళంతా చట్టవిరుద్ధంగా ఉంటున్నారు అని నోటీసుల్లో పేర్కొన్నారు. భారత షూటర్లు ఒలింపిక్ పతకాలు గెలుచుకున్న తర్వాత తాను చాలా ఉత్సాహంగా ఇంటికి తిరిగి వచ్చాను అని అధికారుల నోటీస్ చూశాక షాక్ తిన్నాను అంటున్నారు samresh jung. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ఇప్పుడు ఆ పోస్ట్ వైరల్ అవుతోంది. అర్జున అవార్డు గ్రహీత అయిన తనకి గౌరవప్రదమైన సత్కారం లభిస్తుంది అని అనుకున్నాను, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుంది అని అనుకోలేదు అంటున్నారు ఆయన. ఈ విషయంపై స్పష్టత ఇవ్వాలి అని, సరైన పద్ధతిలో ఖాళీ చేసేందుకు మరికొంత సమయం ఇవ్వాలి అని samresh jung అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు. అసలు ఇళ్లు ఎందుకు కూల్చేస్తున్నారు? అకస్మాత్తుగా కాలనీ మొత్తం ఎలా చట్టవిరుద్ధ నివాస ప్రాంతంగా మారింది అని ప్రశ్నించారు. తన కుటుంబం పంతొమ్మిది వందల యాభై నుంచి ఇక్కడ నివసిస్తున్నామని తెలియజేశారు. ఒలింపిక్స్ పతకాలు గెలుచుకునేందుకు కారణమైన జాతీయ కోచ్కు ఇలాంటి చేదు ఎదురవ్వటంపై అంతా ఆశ్చర్యపోతున్నారు. ప్రభుత్వం కలగ చేసుకొని సరైన న్యాయం చేయాలి అని నెటిజన్లు, క్రీడాభిమానులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.